కండక్టర్లకు మాత్రం చాలా రిస్కీ అవుతుంది. ప్రతిరోజు నేను కూడా కలెక్టర్ ఆఫీస్కి అప్ అండ్ డౌన్ చేస్తాను. నిజామాబాద్ బోధన్ డైలీ బస్సులోనే వెళ్తాను వస్తాను. ఈ బస్సు రాకముందు నాకు కూడా బాగా బాగా ట్రబుల్ అయ్యేది స్కూటీ మీద వెళ్ళి రావడం అని అంటే. కానీ ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత మేము కూడా ఉపయోగించుకుంటున్నాము. ఆ క్రమంలో నేను చూసింది ఏంటంటే జనాలు విపరీతంగా నిండిపోతున్నారు. డ్రైవర్లకు కూడా కనీసం నడపడం కూడా ఎంత ట్రబుల్ అవుతుందంటే అంత ట్రబుల్ అవుతుంది. నేను స్వయంగా చూసింది చెప్తున్నాను. అందుకనే మిగతా ఎవరైనా జెన్యున్ మహిళలు ఎవరైనా ఉంటే కొంత ఆలోచించి అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్రయాణాన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి విజయోత్సవ సభలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకు వచ్చి సాధికారతను సాధించి మహిళా ప్రగతి పథంలో నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you madam, thank you very much. ఈ మహాలక్ష్మి పథకం గురించి, అదేవిధంగా మహిళల సాధికారత గురించి ఎంతో గొప్పగా చక్కగా తెలియజేసినందుకు మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి గట్టిగా చప్పట్లు. అదేవిధంగా ఇటు ఈ విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పద్మజ సింగ్ మేడం గారి, ఎన్జిఓస్ ప్రెసిడెంట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం మేడం.
అందరికీ నమస్కారం. నా పేరు పద్మ. నేను సాయి ఆదర్శ హౌసింగ్ మండలి అధ్యక్షురాలుగా మరియు లీగల్ లీగల్ అసిస్టెంట్ సెంటర్లో కూడా పనిచేస్తూ ఉన్నాను. అంతేకాకుండా community mediation centre state committee మెంబర్గా కూడా. నేను బస్సులో ఎప్పుడు ఏ రోజు ఉన్నా మేము కూడా బస్సుల్లో వెళ్తూ ఉంటాం. ఎట్లా ఉందంటే బస్సుల్లో వెళ్ళేటప్పుడు కండక్టర్లకు మాత్రం చాలా ఇది చేస్తున్నారు ప్యాసింజర్స్. ఎట్లా అంటే అసలు వాళ్ళని టికెట్ తీసుకుని తీసుకోకుండా కానీ అసలు ఒకటని కాదు, వాళ్ళని నెట్టేయటము అది మేము కళ్ళతో చూసాము. నేను ఇద్దరు ముగ్గురు నేను కూడా సపోర్ట్ కూడా చేశాను అప్పుడు, వాళ్ళకి అట్లా చెయ్యొద్దు అని చెప్పి చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే చిన్న చిరు వ్యాపారులు ఎంతోమంది అసలు బయటకు వెళ్ళి ఏదైనా అమ్ము తీసుకో కూరగాయలు అవి తీసుకెళ్ళి అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళకి వచ్చేది ఏంటి, వాళ్ళకు ఏదో ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు వస్తాయి. వాళ్ళకి బస్సులు వెళ్ళటం వల్ల ఎనభై రూపాయలు రాను పోను అంటే అది కూడా వాళ్ళకు ఒక లాభంగా చేకూరుతుంది. మరి చదువు మానేసిన పిల్లలు ఎంతోమంది ఉన్నారు లేని వాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే చదువులు మానేసి టెన్త్ అవగానే ఇంటర్ అవగానే చదువులు మానేసి బట్టల షాపుల్లో కానీ ఏదైనా కిరాణా షాపుల్లో పనులు చేస్తూ ఉన్నారు ఆడపిల్లలు. అలాంటి వాళ్ళకు కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఇలాంటి పథకాన్ని ప్రవేశపెట్టినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నారు అందరు మహిళలు అని చెప్పి చెప్తున్నారు.
ధన్యవాదాలు మేడం. ఇప్పుడు ఈ విజయోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన గౌరవనీయులైనటువంటి డిపో మేనేజర్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
ఈరోజు రెండు వందల ఉచిత ప్రయాణాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఈ ఉచిత మహిళా ప్రయాణ మహాసభకు ముఖ్య అతిథిగా హాజరైన మన Bodhan division young and dynamic officer sub collector Vikas Mahate గారికి, అలాగే మహిళా మండల్ ప్రెసిడెంట్ పద్మజ సింగ్ మేడం గారికి మరియు మహిళా మండల్ స- సమాఖ్య ప్రెసిడెంట్ సాఫియా సుల్తానా మేడం గారికి, అలాగే కేంద్ర మహిళా సాధరికత కోఆర్డినేటర్ సప్నా మేడం గారికి, అలాగే అసిస్టెంట్ మేనేజర్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ఇంత పెద్దగా హాజరైన మా మహిళా మనులకు, అదేవిధంగా మా డిపో నుండి హాజరైన ప్రతి ఒక్క కార్మిక సోదరి సోదరీమణులకు, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా అరేంజ్మెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మనకు తెలుసు, ఈ గవర్నమెంట్ వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఒకటైన మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ఓన్లీ నలభై ఎనిమిది గంటల్లోనే ఇంప్లిమెంట్ చేయాలనే ఒకే ఒక ఆదేశంతో మన యొక్క ఎండి గారు సజ్జనర్ సార్ గారి యొక్క దృఢ సంకల్పంతో ఏదైనా ఒక పథకం నలభై ఎనిమిది గంటల్లోనే ఇంప్లిమెంట్ చేయడం అంటే అంత ఆషామాషి కాదు. అయినా మన యొక్క ఆర్టీసీ మీద నమ్మకంతో గవర్నమెంట్ ఈ యొక్క పథకాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి అని ఆదేశించగానే ఏ కొంచెం సంకోచించకుండా మనం ముందుకొచ్చి నలభై ఎనిమిది గంటల్లోనే మనము ఉచిత మహిళా ప్రయాణ స్కీమ్ని ప్రారంభించి విజయవంతంగా ఈరోజు అంటే తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఇప్పటి వరకు రెండు వేల రెండు వందల కోట్ల మహిళా ఉచిత ప్రయాణాలను జరిపి ఈరోజు ఈ విజయోత్సవ సభని జరుపుకుంటున్నాము. అంటే ఇదంతా క్రెడిట్ మన యొక్క కండక్టర్, డ్రైవర్, మెకానిక్ మన యొక్క అంకిత భావానికి నిదర్శనం. అదేవిధంగా ఈ యొక్క మహిళా మహాలక్ష్మి ఫ్రీ బస్ ట్రావెల్ సందర్భంగా మనం తీసుకుంటే మొత్తం అంటే మన స్టేట్ లెవెల్లో తెలంగాణలో జన్మించి ఎటువంటి ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్క మహిళలకు అలాగే ట్రాన్స్జెండర్కు మన యొక్క తెలంగాణలో ఎక్కడి నుండి అయినా ఎక్కడి వరకు ప్రయాణించడం ప్రయాణించడానికి పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్లలో ఫ్రీగా ప్రయాణం చేయవచ్చని ఈ స్కీమ్ని ప్రతి ఒక్కరు ఇంత అద్భుతంగా ఉపయోగించుకుంటున్నందుకు ప్రతి ఒక్క మహిళామణి.